తిరుమల తిరుపతి దేవస్థానం వారి తరపున అమ్మవారికి స్వామివారు అక్కడ పద్మావతి అమ్మవారు కలిసి పంపించిన పట్టు వస్త్రాలు, పసుపు కుంకాలు తీసుకురావటం మేము జరిగింది. మా టీటీడీ తరపున మేము అమ్మవారికి సమర్పించుకున్న ఈ మహాప్రసాదాన్ని అమ్మవారు స్వీకరించి అందరినీ సుఖ సంతోషాలతో, సౌభాగ్యములతో, సుభిక్షంగా అందరినీ కాపాడి రక్షించమని చెప్పి అమ్మవారిని కోరుకోవటం జరిగింది. అక్కడ తిరుమలలో కూడా ఇలాగే బ్రహ్మోత్సవాలు జరుగుతున్న ఈ శుభ తరుణంలో ఇక్కడ రావటం కూడా మహాపుణ్యం, మహాభాగ్యం అనుకొని అదే అలా అనుకుంటున్నాను.
మేమందరము బోర్డు సభ్యులం నలుగురం కలిసి వచ్చి ఇక్కడ అమ్మవారికి ఈరోజు వస్త్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ సుఖశాంతులతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారిని మనసారా కోరుకుంటున్నాను. మరియు ఈ రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా శక్తి సామర్థ్యాలు ఇవ్వవలసిందిగా ఈ అమ్మవారిని మనసా వాచ అన్నీ ప్రార్థించడం జరిగింది.